బొబ్బిలి నియోజకవర్గం ఉమ్మడి అభ్యర్థి బేబీ నాయనకు సైకిల్ గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని వెలగాడ హైమావతి ఐదవ వార్డులో ప్రచారం చేశారు. ప్రతి ఇంటికి వెళ్లి కరపత్రాలు ఇచ్చి అభివృద్ధి కావాలన్నా, రాష్ట్ర భవిష్యత్తు బాగోవాలన్నా తెలుగుదేశం పార్టీ సైకిల్ గుర్తుపై ఎమ్మెల్యే, ఎంపీ అభ్యర్థులకు ఓటు వేసి గెలిపించాలని కోరారు.
ఎక్కడ ఉంటే అక్కడ ఇలా బటన్ ప్రెస్ చేయాలి. రెండు ఓట్లు వేస్తే రెండు సైకిల్కి వేయాలి. రెండు ఈవీఎంలు ఉంటాయి, ఇవి రెండు మిషన్స్ పక్క పక్కన. సైకిల్ ఎదురుగా బటన్ ఇలా ప్రెస్ చేయాలి. సరేనా?
ఓకే.
అందరికీ నమస్కారం. ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం ఎంతో వేగంగా పుంజుకుంటూ ముందుకు వెళ్తుంది. ఎందుకు ప్రజలు కూడా చాలా దీనికి ఆదరిస్తున్నారు. ఎందుకంటే గతంలో చేసిన తప్పు ప్రజలు ఇప్పుడు చేయకూడదని తెలుగుదేశం ప్రభుత్వాన్ని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ఏ పల్లెల్లోని, ఏ గ్రామాల్లో కానీ, పట్టణాల్లో కానీ చంద్రబాబు నాయుడు గారికి చాలా మద్దతుగా ప్రజలైతే ముందుకు వస్తున్నారు. దీనికి కారణం గతంలో చంద్రబాబు నాయుడు గారు కానీ తెలుగుదేశం ప్రభుత్వం ఎప్పుడు కూడా ప్రజల పక్షానే పోరాడుతూ పేద బడుగు బలహీన వర్గ ప్రజలు ముందుకు ఎదగాలని, వాళ్ళ సంక్షేమం కోసం పడుతున్న వాళ్ళ సంక్షేమాన్ని అభివృద్ధిని ముందుంచాలని ఉండే పార్టీ తెలుగుదేశం పార్టీ. అన్న నందమూరి రామారావు గారి నుంచి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి వరకు అందరూ కూడా పేద పేదవాడు ప్రతి కూడు గుడ్డ నీరు ప్రతి ఇంటికి ఉండాలి, ప్రతి వారికి సొంత ఇల్లు ఉండాలి అనే ఉద్దేశంతో ఎన్నో పథకాలు ప్రవేశపెట్టిన ప్రభుత్వం ముందుగా తెలుగుదేశం ప్రభుత్వమే. అలాంటిది గతంలో చేసిన ప్రజలు చేసిన తప్పిదం వల్ల అన్ని వ్యవస్థలు సమూలంగా నాశనం అయిపోయేవి. విద్యా వ్యవస్థ కానీ, అలాగే ఆర్థిక వ్యవస్థ కానీ, వ్యాపార వ్యవస్థలు కానీ, ఉద్యోగాలు కానీ ఎన్నో నాశనం అయిపోయేవి. దాన్ని మళ్ళీ పునరుద్ధరించాలి, అలాగే మన ప్రజలు అందరూ ముందుకు బాగుపడాలి, అభివృద్ధి చెందాలి అంటే తెలుగుదేశం ప్రభుత్వమే రావాలని ప్రజలందరూ నమ్ముతున్నారు. దాన్ని బట్టి మన చంద్రబాబు నాయుడు గారికి ఎంతో ప్ర ఆదరణ ఇస్తూ మనకి ముందుకు నడిపిస్తున్నారు ప్రజలందరూ కూడా. ఆ విధంగానే చంద్రబాబు నాయుడు గారు కూడా పేద బడుగు బలహీన వర్గాలకు ముందుంచి నడిపించడానికి ఎన్నో పథకాలు ప్రవేశపెట్టారు. ప్రతి విద్యార్థి చదువుకోవడానికి, అలాగే ఉచిత ఇసుక అని, అలానే ఉచిత అంటే ఎంతమంది పిల్లలు చదువుకున్నా అంతమంది పిల్లలకి చదువుకునే అవకాశాన్ని ఇవ్వడం కానీ, అలాగే మహిళల అభివృద్ధి పథం నడవడానికి ఇల్లు లేని వారికి రెండు సెంట్లు ఇల్లు కట్టించి ఇవ్వడంలో కానీ, అలానే ఉచితంగా మూడు గ్యాస్ సిలిండర్లు ఇవ్వడంలో కానీ, అలానే ఇల్లు లేని వారికి రెండు సెంట్లు ఇల్లు కట్టించి ఇవ్వడం కానీ, బస్సు ప్రయాణం కానీ, అలాగే ఎన్నో పథకాలు మహిళలను ఎక్కడ కూడా అభివృద్ధిలో వెనకంజ ఉండకూడదు, ప్రతి కుటుంబం ముందులో ఉండాలి అనే ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారు ఎన్నో మంచి పథకాలు మహిళలకి అలాగే విద్యార్థులకి పెట్టారు. అలాగే ప్రతి నిరుద్యోగి